యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి మిత్రులారా, ఈ యొక్క వీడియోను సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్క పేరెంట్, ఒక గ్రీన్ వుడ్ స్కూలే కాదు, స్కూళ్ళల్లో పిల్లలు ఎవరైతే చదువుతున్నారో పేరెంట్స్ అందరికీ చేరుకోవాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా కళ్ళు తెరవాలి. ఈ సిగ్గులేని యొక్క కొంతమంది అధికారులు ఉన్నారు విద్యాశాఖలో, కొంతమంది సిగ్గులేని అధికారులు ఉన్నారు, చీమునెత్తురు లేని అధికారులు ఉన్నారు. కాసుల కక్కుర్తిపడి లంచాలకు మరిగి ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళి మామూలు తీసుకుంటా సిగ్గు లేకుండా బతికే ఈ యొక్క విద్యా శాఖ అధికారులు కొంతమంది ఉన్నారు. ఆ అధికారులకు కూడా ఈ యొక్క వీడియో చేరుకోవాలి. ముఖ్యంగా గ్రీన్ వుడ్ స్కూల్ అని హన్మకొండలో ఉంటుంది, చాలా పెద్ద స్కూల్ గ్రీన్ వుడ్ స్కూల్. ఇది సెంట్రల్ సిలబస్, హంటర్ రోడ్ లా ఒక స్కూల్ ఉంటుంది. అలాగే హాస్టల్, ఇక హాస్టల్ గురించి హాస్టళ్ల గురించి మిగతా స్కూల్ అన్నిటి గురించి నేను తర్వాత చెప్తా వీడియోలో. ఖచ్చితంగా వారానికి మూడు స్కూళ్ళ గురించి నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను మిత్రులారా. ఈ యొక్క గ్రీన్ వుడ్ స్కూల్లో ఒక టెన్త్ క్లాస్ నుంచి ఒక దాదాపు ఒక తొమ్మిది నుండి పది మంది పేరెంట్స్ నా దగ్గరకు వచ్చారు. టెన్త్ క్లాస్ చదివే వాళ్ళ పిల్లలు టెన్త్ క్లాస్ చదువుతున్నారని చెప్పేసి. అంటే వాళ్ళు ఎందుకు వచ్చారంటే వాళ్ళు గతంలో స్కూల్లో ప్రిన్సిపాల్ కు కంప్లైంట్ చేసి కంప్లైంట్ చేస్తే ఆ పిల్లల్ని టార్గెట్ చేయడం. మరి ఎందుకు టార్గెట్ చేస్తారు, ఎక్కడ ఇబ్బంది ఉంటుంది అనేది నీకు మీకు ఈ వీడియోలో చెప్తా. ఈ వీడియోలో ట్విస్ట్ ఏంటంటే దీని వెనుక రాజకీయ నాయకులు ఉంటారు. అందుకే వీళ్ళు రాజకీయ నాయకులు ఉన్న ఏ స్కూళ్ళలో కానీ ఏ కాలేజీలలో కానీ మీకు చేదు అనుభవాలు ఎదురైతాయి. నాకు కూడా ఎదురైంది. నేను ఓపెన్గా చెప్తున్నా మిత్రులారా, ఖచ్చితంగా రాజకీయ నాయకులు ఏ స్కూళ్ళలోనైతే ఏ కాలేజీలలోనైతే రాజకీయ నాయకులు ఉంటారో, రాజకీయ నాయకుల స్కూళ్ళు ఉంటాయో దయచేసి ఆ స్కూళ్ళల్లో మీ పిల్లల్ని చేర్పించకండి. మీరు తప్పుగా మాట్లాడద్దు మిత్రులారా, ఎందుకంటే మీరు ప్రశ్నించలేరు, మీరు ఏ ఫెసిలిటీ లేకుండా వాళ్ళని అడగలేరు. ఇది ముఖ్యంగా ఏంటంటే గ్రీన్వుడ్ స్కూల్ గురించి మాట్లాడుతా ఉన్నా. తర్వాత రేపు మల్లో స్కూల్ గురించి నేను రేపు సాయంత్రం వీడియోలో చెప్తాను మిత్రులారా. అయితే ఈ గ్రీన్వుడ్ స్కూల్ ఏంటంటే పదో తరగతి పిల్లలకు డెబ్బై ఎనిమిది వేల రూపాయల ఫీజు, ముప్పై వేల రూపాయలట ఐఐటి ఫీజు అట, అలాగే మూడు వేల రూపాయలు స్మార్ట్ క్లాసెస్ ఫీజు అట. ఇన్ని రకాల ఫీజులు పెట్టమని ఏ గవర్నమెంట్ చెప్పింది మిత్రులారా? ఏ ప్రభుత్వం చెప్పింది? రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ పోయింది? గత ప్రభుత్వం పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే. ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే అంటే ఇప్పుడు ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి, భరద్వాజ్ నాయుడు అని వీళ్ళిద్దరు కలిసి స్కూల్ నడిపిస్తారు. నేను ఆ భరద్వాజ్ నాయుడుతో మాట్లాడిన ఆడియో రికార్డు కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేను పెడతా. మరి ఇంత ఫీజులు ఎట్లా తీసుకుంటాను? ఇది మొదటి ప్రశ్న. మరి ఇంత ఫీజులు కట్టాలంటే ఈ రోజున్న పరిస్థితి అయ్యే పరిస్థితి ఈ రోజులల్లా లక్షకు పైన ఫీజు యొక్క హనుమకొండలో లక్షకు పైన ఫీజులు కట్టే పరిస్థితి ఉన్నదా అని అడుగుతున్నా. మరి ఎక్కడ పోయింది విద్యాశాఖ? ఏం బిక్తాన్లయా మీరు? సిగ్గు సీమునెత్తులు మీకు ఇజ్జతిమానం ఉంటే మీరు రేపు పొద్దుగాల గ్రీన్ వుడ్ స్కూల్ పోయి తనిఖీలు చేయండి. సిగ్గు సీములు నెత్తురు లేకపోతే మీరు చచ్చిపోయారు అని చెప్పేసి పిండాలు పెడతాం మిత్రులారా. నేనే పిండాలు పెడతా. విద్యాశాఖలో ఉన్న DO పోయిండు అని చెప్తా, పీకిండు DO, సిగ్గు లేదు, పైసల కాసపడి వారి సంఖ చల్ల ధర్మారెడ్డి సంఖ నాకేదందుకు పోతానని చెప్పేసి నేను రేపటి వీడియోలో పెడతా మిత్రులారా. దయచేసి మిత్రులారా, ఎంత దారుణం అంటే పిల్లల ప్రాణాలతో వీళ్ళు చెలగాట మారుతున్నాయి కొన్ని విద్యా సంస్థలు. ముఖ్యంగా ఇప్పుడు గ్రీన్ వుడ్ స్కూల్ గురించి నేను మాట్లాడతా. ఇది ఫీజుల విషయం అయితే ఓకే. ఇక అక్కడనే పుస్తకాలు కొనుక్కోవాలి, అక్కడనే నోట్స్ కొనుక్కోవాలనే ఆంక్షలు ఉంటాయి. ఇది రెండోది. ఇక మూడోది ఏంటంటే వాట్సాప్లలోనే మొత్తం వాట్సాప్ గ్రూపులు వీళ్ళకు పిల్లలకు ఫోన్లో ఎందుకు యాక్సెస్ చేయాలి మిత్రులారా? ఇదేమన్నా కరోనా టైమా? కరోనా సీజన్ లో మాత్రమే ఈ స్కూల్ యజమానులు చెప్పినాయి మేము ఫోన్లలో ఆన్లైన్ క్లాసెస్ పెడతామని చెప్పేసి చెప్పినాయి. ఒక కరోనా టైంలో మాత్రమే మేము ఆన్లైన్ క్లాసెస్ పెడతామని ఈ స్కూల్ యాజమాన్యాలు చెప్పినాయి. మరి ఇప్పుడు మళ్ళీ వాట్సాప్లలో ఏంది మిత్రులారా? అంటే ఈ యొక్క గ్రీన్ వుడ్ స్కూల్లో వాట్సాప్ మొత్తం వాట్సాప్ తోని గ్రూపులు చేస్తారు, క్లాస్ క్లాస్, అందులోనే హోంవర్క్ ఇవ్వడం. అంటే ప్రతి పిల్లలకు ఫోన్ ఉండాలి, వాట్సాప్ చూడాలి. మరి వాడు వాట్సాప్ చూసే క్రమంలో వేరే సైట్స్ చూస్తే ప్రమాదమా కాదా? అలాగే ఫోన్లు చూడడం వల్ల పిల్లల కళ్ళకి ఎఫెక్ట్ అవుతుందా లేదా? ఇప్పటికే కరోనా టైంలో వాట్సాప్ చూడడం వల్ల, కరోనా టైంలో ఆన్లైన్ క్లాసెస్ వినడం వల్ల చాలా మంది పిల్లలకు కళ్ళ వీళ్ళకు కళ్ళజోళ్ళు వచ్చినాయి. ఇది నేను చెప్పట్లేదు, ఇది సర్వేనే చెప్తా ఉంది. కరోనా టైంలో జరిగింది ఏంటిది అనేది సర్వేనే చెప్తా ఉంది. మరి ఈ విధంగా ప్రతిరోజు ప్రతి హోంవర్క్ ఏదున్నా కూడా ఈ యొక్క అసలు ఫోన్ లేని పని కాదు. గ్రీన్ వుడ్ స్కూల్ పిల్లలకు ఫోన్ లేని పని కాదు. ఇలాంటి స్కూల్ చాలా ఉన్నాయి. నేను గ్రీన్ వుడ్ స్కూల్ గురించి మాట్లాడతా ఉన్నాను. మరి ఎక్కడ పోయింది ఈ విద్యాశాఖ? మరి ఏం చేస్తారు వీళ్ళు పోయి? వీళ్ళ నిఘా ఏమైంది? వీళ్ళ పర్యవేక్షణ ఏమైంది? సచిన్ రా బతికినరా మీరు? విద్యాశాఖ ఉన్నదా సచ్చిందా బతికిందా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఈ ప్రభుత్వం ఉన్నదా చచ్చిపోయిందా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఎంత ఇబ్బంది పడతా ఉన్నారు పిల్లలకు. చాలా రకాల వ్యాధులు వస్తా ఉన్నాయి ఫోన్లు చూడడం వల్ల. ఇది ఒక ఎత్తు. ఇక పోతే ప్రతి ట్యూస్డే నట ఫోర్ థర్టీకే మార్నింగ్ ఫోర్ థర్టీ కట లింక్ పంపిస్తానట సోషల్ స్టడీస్. ఆ లింక్ అట ఫోర్ థర్టీ నుండి ఫోర్ ఫార్టీ ఫైవ్ మధ్యలో ఓపెన్ కావాలట. ఆ ఓపెన్ అయిన టైంలో వీళ్ళు చూసుకుంటూ ఉండాలి, పిల్లలు లేచి చూసుకుంటుంటే ఆ లింక్ ఓపెన్ అయితే ఆ హోంవర్క్ చేసి మళ్ళా వాట్సాప్ లో పంపించాలి. ఈ విషయం మీద నేను అడిగిన భరద్వాజ్ నాయుడు ఆ స్కూల్ చూస్తాడు, Green Wood school. Challa Dharmareddy sleeping partner, Bharadwaj Naidu active partner చూస్తాడు. నేను అడిగిన భరద్వాజ్ నాయుడిని అడిగిన, మరి ఏం సంగతి సార్ మీరు నాకు తెలుసు, మరి ఇదేం పద్ధతి అంటేనట పిల్లలకట వేకప్ కాలట. అంటే మంగళవారమే లేపుతావా, ప్రతిరోజు లేపవా, వాళ్ళ తల్లిదండ్రులు లేపరా? నీకేం అవసరమయ్యా నాలుగున్నరకు పిల్లలను లేపడానికి? ఇప్పటికే మీరిచ్చే ఈ యొక్క హోంవర్క్స్ రాత్రి పన్నెండు అవుతుంది పిల్లలకు. రాత్రి పన్నెండు అయితే వాళ్ళు పండుకునే వరకు పన్నెండు బావు, పొద్దుగాల నాలుగున్నర కట వేకప్ కాలట. సిగ్గుందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. సీమునెత్తుని ఇజ్జది మానం ఉన్నదా అని ప్రశ్నిస్తా ఉన్నా. నీ అనుకున్న చల్ల ధర్మారెడ్డిని చూసుకొని నువ్వు ఎగురుతావు కదా, ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్తా నేను, ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్తా. ఆడు ఎవడన్నా ఏ పార్టీడున్నా నీ వెనక వదిలిపెట్టేది లేదు నీ స్కూల్. ఇదేం పని అని, ఇదేం పని? ఇక పోతే ఐఐటికి ఫీజు ఎందుకు తీసుకుంటున్నాను అడిగిన, అంటే ఎవరన్నా ఇష్టం ఉన్నోళ్ళు మాత్రమే ఐఐటి, ఇష్టం ఉన్నోళ్ళు మాత్రమే ఐఐటి చెప్పాలనే నిబంధన ఉన్నదా? యాజ్ పర్ రూల్స్ ప్రకారం ఏ స్కూల్ అయినా కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర గంటల వరకు నడపాలి. అదే ఆ తర్వాత సమయం ఒక గంట, అరగంట, ఒక పావు గంట కూడా ఏ స్కూల్ నడపద్దు. నువ్వు ఎందుకు నడుపుతున్నావు? అలాగే నువ్వు స్కూల్ అవర్స్ లోనే డెబ్బై ఎనిమిది వేలు తీసుకుంటున్నావు, మరి అదే ఐఐటి అదే స్కూల్ అవర్స్ లో చెప్పాలి. ఎందుకు చెప్తారు? అదే స్కూల్ అవర్స్ లో ముప్పై వేల రూపాయలు తీసుకొని చెప్తున్నావు. అంటే నువ్వు స్కూల్ అవర్స్ లో డెబ్బై ఎనిమిది రూపాయల చెప్పే సబ్జెక్ట్లే అదే టైంలో మళ్ళొక ముప్పై వేలు అడిషనల్ తీసుకుంటా అదే స్కూల్ అవర్స్ లోనే నువ్వు ఐఐటి క్లాస్ చెప్తాను. ఎంతవరకు న్యాయం? ఇదేం పద్ధతి? పద్ధతి మార్చుకో భరద్వాజ్ నాయుడు సారు, పద్ధతి మార్చుకో చల్లా ధర్మారెడ్డి గారు. నీ వెనక లంపెన్ గ్యాంగ్ ఉన్నది నాకు తెలుసు, ఎందుకంటే మీరు దాడులు చేస్తారు, ఎంతో మంది మీద దాడులు చేశారు. ఈ చల్లా ధర్మారెడ్డి అంటే ఎవరో కాదండి, మంత్రి అయితేనని చెప్పేసి ఒక కొయ్యైనకు ఎవరికో కుర్రో కుర్రో అని చెప్పేది కతే పైసలు ఇచ్చి లబో దిబో అని మొత్తుకున్నాడు గైనైనే. చాలా ఫేమస్ అప్పట్లో, చాలా ఫేమస్. అంటే మిత్రులారా, ఈ ఇది పోవాలి, ఈ వ్యవస్థ పోవాలి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఏ వ్యక్తి అయినా అంటే పదిహేను సంవత్సరాల లోపు, పన్నెండు నుండి పదిహేను సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు ఎనిమిది నుండి తొమ్మిది గంటలు నిద్రపోవాలి. కానీ ఈ యొక్క గ్రీన్ వుడ్ స్కూల్లో చదువుకునే పిల్లలు నాలుగు గంటలు కూడా నిద్రపోతలేరు. వాళ్ళ ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. దానికి కారణం ఈ యొక్క గ్రీన్ వుడ్ స్కూల్ యాజమాన్యం కాదా? దానికి కారణం ఈ భ్రష్టు పట్టిన విద్యా వ్యవస్థ కాదా? ఈ సిగ్గులేని విద్యాధికారులు కాదా? ఖచ్చితంగా ఈ సిగ్గులేని వాళ్ళకు వీళ్ళందరికీ బుద్ధి చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి మిత్రులారా. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా కదా, ఇక ఈ వీళ్ళ వీళ్ళ ఎమ్మడి పడాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రైవేట్ స్కూల్లో అందరికీ చెప్తా ఉన్నా, ఖచ్చితంగా మీరు ఈ వాట్సాప్లలో హోంవర్క్ ఇచ్చుడు, పొద్దుగాల నాలుగున్నరకే లేపుడు, ఈ పద్ధతులు బంద్ చేయాలి. స్కూల్ యాజమాన్యాలు ఇదే చెప్తా ఉన్నాయా? మీ సంక్షేమం కోసం ఉంటే స్కూల్ యాజమాన్యాలు అదే పని చేసుకోండి. కానీ పిల్లల ప్రాణాలతో ఖచ్చితంగా మీరు పిల్లల ప్రాణాలతో చెలగాటలాడితే మీ భర్తం పట్టుడు గ్యారంటీ తప్పదు మీకు. ఇది నా యొక్క మొదటి హెచ్చరిక. గతంలో నీ స్కూల్లో మీరు చేసిన నన్ను టార్గెట్ చేసిన ఈ స్కూల్ యాజమాన్యాలు నన్ను అరెస్ట్ చేయాలని రాస్తారోకోలు ధర్నాలు చేసారు గతంలో. కోట్ల రూపాయల పెనాల్టీ ఈ గ్రీన్ వుడ్ స్కూల్ కేసిన బుద్ధి రాలేదు. ఖచ్చితంగా ఈ స్కూల్ కు బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోను అన్ని స్కూళ్ళ పేరెంట్స్ కు షేర్ చేయండి. ఎందుకంటే అన్ని స్కూళ్ళ పేరెంట్స్ షేర్ చేస్తే ఆ స్కూళ్ళల్లో ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా మన దృష్టికి తీసుకొస్తారు మిత్రులారా. ఖచ్చితంగా కామెంట్ బాక్స్ లో రాయండి. మీకు ఏ స్కూల్, ఒక హన్మకొండ వరంగలే కాదు, హైదరాబాద్ లో కావచ్చు, తెలంగాణలో ఎక్కడున్నా ఏ స్కూల్ ఉన్నా ఆ వివరాలు ఖచ్చితంగా కామెంట్ బాక్స్ లో పెట్టండి. దయచేసి మిత్రులారా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. జై హింద్, జై భారత్.